Hello friends, welcome back to our channel. BrahMos super sonic cruise క్షిపణికి సంబంధించిన గ్రౌండ్ సిస్టమ్ను వచ్చే పది రోజుల్లో ఎగుమతి చేసేందుకు భారత్ సిద్ధంగా ఉందని, ఈ క్షిపణులను ఈ ఏడాది మార్చి నాటికి పంపిస్తామని D R D O chairman doctor Samir V Kamat గురువారం తెలిపారు. మొదటి సెట్ బ్రహ్మోస్ క్షిపణి వ్యవస్థలు మార్చి చివరి నాటికి ఫిలిప్పీన్స్కు చేరుకుంటాయని ఆయన ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. రక్షణ శాఖ అత్యాధునిక ఆయుధాలను తయారు చేయనివ్వడంలో గణనీయమైన ప్రగతి సాధించామని Defence Research and Development Organisation D R D O chairman doctor Samir V Kamat తెలిపారు. బ్రహ్మోస్ క్షిపణుల ప్రయోగానికి అవసరమయ్యే లాంచర్లను దేశీయంగా అభివృద్ధి చేసినట్లు వివరించారు. మరో పది రోజుల్లో వీటిని ఎగుమతి చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. డిఆర్డీఓ అభివృద్ధి చేసిన పలు ఉత్పత్తులు ద్రివి త్రివిధ దళాలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉన్నాయని చెప్పారు. దాదాపుగా నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల విలువైన ఉత్పత్తులను ఇప్పటివరకు ఆర్మీకి అందజేశామని, రాబోయే రోజుల్లో మరిన్ని మెరుగైన ఉత్పత్తులను అందజేస్తామని తెలిపారు. గడిచిన ఐదారేళ్లలో రక్షణ శాఖ సమకూర్చుకున్న వివిధ ఉత్పత్తులలో అరవై నుంచి డెబ్బై శాతం ఉత్పత్తులు డిఆర్డీఓ అభివృద్ధి చేసినవేనని డాక్టర్ కామత్ వివరించారు. ముందు ముందు ఇది మరింత పెరుగుతుందని చెప్పారు. బ్రహ్మోస్ క్షిపణులను రష్యాతో కలిసి తయారు చేస్తున్నట్లు వివరించారు. ఈ క్షిపణులను ప్రయోగించేందుకు అవసరమైన లాంచర్లను డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోందని తెలిపారు. వీటిని విదేశాలకు ఎగుమతి చేస్తున్నామని, మరో పది రోజుల్లో తొలి కన్సైన్మెంట్ పంపించబోతున్నామని వివరించారు. డిఫెన్స్ టెక్నాలజీలో అభివృద్ధి చెందిన దేశాలకు దీటుగా భారత్ను నిలబెడుతున్నట్లు పేర్కొన్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.